నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఇది నా 50వ ఎపిసోడ్. ఇంతవరకు ఆదరించిన మీ అందరికీ పేరుపేరునా ధన్యవాదాలు. మాధవి కవరిచ్చిన తరువాత గేట్కి తాళం వేసేసరికి మళ్లీ తన గదిలోకి వచ్చాడు కుమార్. మంచంమీద కూర్చుని కవర్ తీసి చూశాడు. బెల్ట్ చెప్పులు చూడగానే అత్తమ్మ తిట్టింది విని, తను ధరించిన చెప్పులు చూసి గుర్తుపెట్టుకుని మరి తనకోసం తెచ్చింది అని అనుకుంటూ మురిసిపోతూ గబగబా వేసుకున్నాడు. కరెక్ట్గా సరిపోయాయి మాధవి. బావున్నాయి. ఇప్పుడు ఇలా నిల్చుంటాను. ఒక ఫోటో తీయి అంటూ చెప్పులతో కలిపి ఒక ఫోటో తీయించుకున్నాడు. ఫోటో తీశాక మాధవి కుమార్ ఎంగిలి ప్లేట్లు, గిన్నెలు అన్ని వంటగదిలో పెట్టి తిరిగి వచ్చింది. కుమార్ మాధవి వంక చూసి మనస్ఫూర్తిగా నవ్వుతూ, ఈరోజు నాకు ఎప్పటికీ ఇంకా గుర్తు ఉండిపోతుంది. చాలా thanks Madhavi. చాలా ఆలస్యమైనట్టుంది, వెళ్ళి పడుకో. నేను కాసేపటి తర్వాత నిద్రపోతాను అన్నాడు. మాధవి వెళ్లకుండా అక్కడే నిలబడేసరికి, ఏమైనా కావాలా మాధవి అని అడిగాడు. మరి చిన్న సహాయం చేయి బావా. నువ్వు ఇందాక ఇచ్చిన డబ్బులు 7,000లో అక్కవాళ్ల బట్టలకి 5,000 అయ్యాయి. మిగతా 2,000లో నీవాచికోసం 500, సామాన్లు కోసం 200 వాడాను. ఆ 700 ఇచ్చేస్తే నేను 2,000 కలిపి పొద్దున అమ్మ చేతిలో పెడతాను. అమ్మ నీకు ఇస్తుంది అన్నది మాధవి. అదేంటి కేవలం 700 అయ్యాయా? 700కి ఇవన్నీ ఎలా వచ్చాయి? ఈ వాచి కంపెనీదిలా ఉంది. ఇదే చాలా ఉంటుంది అన్నాడు వాచి వంక చూస్తూ. నా దగ్గర ముందే 1,500 ఉన్నాయి. 700 తక్కువయ్యాయి, అవి నీ డబ్బులలో వాడాను. నీకు ఇవ్వకపోతే అమ్మ తిట్టేస్తుంది. ఇప్పుడు నువ్వు ఇస్తే కలిపి 2,000 అమ్మ ముందు ఇచ్చేస్తాను అన్నది. నీ దగ్గర అంత డబ్బులు ఎక్కడివి? చందన దగ్గర తీసుకున్నావా అని అడిగాడు. లేదు. నువ్విచ్చిన 5,000 చందన దగ్గరే ఉన్నాయి. ఇవి నా డబ్బులు. నీ డబ్బులు ఎక్కడివి? నీకు మొన్న మాలతి, అమ్మ, గణేష్ కలిపి ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టేశావని చందన చెప్పింది. అసలు విజయవాడకి ఛార్జీలు ఎలా పెట్టుకుని వచ్చావు అని అనుమానంగా అడిగాడు కుమార్. మరి అక్క ఇచ్చింది అని చెప్పింది. మాలతి 2,000 ఇచ్చిందా? తనకు అంత డబ్బు ఎక్కడివి? ఎప్పుడు ఇచ్చింది? ఎందుకు ఇచ్చింది అని మళ్లీ గబగబా అడిగాడు. ఏంది నీ ప్రశ్నల గోల? ఇప్పటివరకు బానే ఉన్నావుగా, మళ్లీ ఇంతలో ఎన్ని అనుమానాలు? అక్క పెళ్లైన తర్వాత ఇచ్చింది.
అని విసుక్కుంటూ చెప్పింది. దానికి పెళ్లి అయితే నీకెందుకు ఇచ్చింది? కుమార్ మళ్లీ అడిగాడు. దాని పెళ్లి కాదు బావా, మన అని ఆగింది. కుమార్కి మాధవి చెప్పేది అర్థమైంది. అయినా సరే అర్థం కానట్టు ముఖం పెట్టి, ఆ చెప్పు, మన ఏంటి, మన తర్వాత ఏంటో చెప్పు అంటూ తొందరపెట్టాడు. అది మొన్న ఆపరేషన్కి ముందు, తర్వాత అని మాధవి ఇబ్బందిగా నసుగుతుంటే, ఏ నసగకు చెప్పు అని అన్నాడు. మొన్న మన పెళ్లి అయిపోయిన తర్వాత ఏమన్నా తెచ్చుకో అని ఇచ్చింది. అందులో నుంచే విజయవాడకు చార్జీలు పెట్టుకుని వచ్చాను. అందులో నుంచే నీకు గిఫ్ట్లు తెచ్చాను. 700 తక్కువయ్యాయి అని అడిగితే వివరాలు అడుగుతున్నావు అని బాధపడుతూ గబగబా చెప్పింది. నేనెక్కడ వివరాలు అడిగాను? మామూలుగానే అడుగుతున్నాను. నీకు డబ్బులకి ఇబ్బంది ఉంటుంది, మళ్లీ చందనని అడుగుతావేమో అని అడుగుతున్నాను. నీకు ఎప్పుడు డబ్బులు కావాలన్నా నన్నే అడుగు. ఇది చెప్పడానికే అడిగాను. అంతేగాని నువ్వు వేరేలా అర్థం చేసుకుని బాధపడుతూ ఉండొద్దు. అర్థమైందా అని ఒక సెకండ్ ఆగా, అయినా నాకు ఇచ్చేశావని చెప్పు అని చెప్పాడు. ఎప్పుడు ఇచ్చావని చెప్పను అని ప్రశ్నించింది. ఇప్పుడు ఇచ్చావని చెప్పేయ్ అని అన్నాడు. అమ్మో, ఇంకేమన్నా ఉందా? మీ అత్త పెద్ద డిటెక్టివ్. నేను ఇవ్వకుండానే ఇచ్చాను అని అనుకుంటుంది. తికమక ప్రశ్నలు వేసి అసలు విషయం తెలుసుకుంటుంది. అయినా అసలు నాకు భలే గుర్తుచేశావు. నీకు ఇవన్నీ తెచ్చానని, నీకోసం ఇవన్నీ వండానని చెప్పకు. అమ్మకు తెలియకుండా వండాను. ఇవన్నీ తెచ్చినట్టు అమ్మకు కాని అక్కకి కాని తెలియదు. నువ్వు చెప్పకు అని మాధవి చెప్పింది. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు కుమార్. మరి అమ్మ పొద్దున్నుంచి నీ పుట్టినరోజు అని చెప్పలేదుగా. అందుకే ఇవి తెస్తే తిడుతుందేమో అని అనుకుంటున్నాను అని చెప్పింది. నీ మొహం! అత్తమ్మ ఎందుకు తిడుతుంది? ఏమీ తిట్టదు. ఇంకా ఆనందపడుతుంది అని అన్నాడు. ఏమో బాబూ, నాకు నువ్వు, మీ అత్త ఎప్పుడు ఎలా ఉంటారో నాకు అర్థమే కాదు. ఇప్పుడు మాత్రం నాకు 700 ఇవ్వు. రేపు మొత్తం కలిపి నీకు ఇచ్చేస్తాను అని కళ్ళు పెద్దవి చేసి చేతులు తిప్పుతూ మాట్లాడుతుంటే కుమార్ మాధవిని అలా చూస్తూ ఉండిపోయాడు. ఇదిగో మళ్లీ చెప్తున్నాను. ఇవన్నీ నేను తెచ్చావని చెప్పకు.
నువ్వే కొనుక్కున్నావు అని చెప్పుకో. మళ్లీ రేపు నన్ను ఎవరైనా తిడితే నేను అసలు ఊరుకోను. అది గట్టిగా వార్నింగ్ ఇచ్చింది మాధవి. నిన్ను ఎవరు తిట్టరు. నువ్వే అనవసరంగా ఆలోచించుకుంటూ ఉంటావు. అయినా నువ్వు ఏది చెబితే అది, ఎలా చెబితే అలా చేస్తాను. ఇంకా ఈ విషయం తలుచుకుంటూ రాత్రంతా నిద్రపోకుండా ఉండకు అంటూ పక్కనున్న ప్యాంటు జేబులోనుంచి డబ్బులు తీసి 700 ఇచ్చాడు. నీ దగ్గర డబ్బులు మొత్తం అయిపోయాయి కదా. ఇదిగో ఇవి కూడా తీసుకో. బ్యాగులో పెట్టుకో. నీ దగ్గర డబ్బులు ఉంటే మళ్ళీ ఎప్పుడైనా నీకే పనికి వస్తాయి. నీకసలే కోపంలో ఒళ్ళు తెలియదు. ఆలోచించకుండా పనులు చేస్తావు అన్నాడు కుమార్. ఇదిగో ఇవాళ నీ పుట్టినరోజు అని ఆగుతున్నాను. లేదంటేనా? అయినా 12 దాటింది. నీ పుట్టినరోజు కూడా అయిపోయింది. ఇంక ఊరుకోను. నీకోసం మళ్లీ బస్సు దిగా వెనక్కి వెళ్ళి ఇవన్నీ కొని అమ్మకు తెలియకుండా దాచిపెట్టి, అమ్మకు తెలియకుండా వండిపెట్టి, లోపల నిద్రపోతే నువ్వు నన్ను లేపవని, ఇక్కడే ఒక్కదాన్నే కుర్చీలో కూర్చుని ఎదురుచూస్తూ ఉంటే నువ్వు నన్ను మెచ్చుకోక తిడుతూ ఉన్నావు చిన్నబుచ్చుకుంది మాధవి. అయ్యో దేవుడా! నేనెక్కడ తిట్టాను? వచ్చిన దగ్గరనుంచి తిట్టకు తిట్టకు అని నువ్వే చెప్తున్నావు. నీకు కోపం వస్తే ఆలోచించకుండా పనులు చేస్తావని చెప్తున్నాను. తిట్టడం లేదు అని బ్రతిమిలాడుతున్నట్టు చెప్పాడు. మాధవి ఫేస్ ఇంకా అలాగే ఉండేసరికి, నిజం చెప్తున్నాను మాధవి. నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. నువ్వు నన్ను అనుకోకుండా చాలా సంతోషపెట్టావు. ఇప్పుడు బాధపడకు. వెళ్ళి హాయిగా పడుకో. నువ్వు చెప్పినట్టే నేను అత్తమ్మకే కాదు, మాలతికి కూడా ఏమీ చెప్పను సరేనా అన్నాడు. సరే అంటూ తల ఊపి మాధవి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆరోజు రాత్రి ఆనందంతో కుమార్కి నిద్రపట్టలేదు. కుమార్ని ఈ కోణంలోనుంచి చూసిన మాధవికి ఆశ్చర్యంతో నిద్రపట్టలేదు. ఇద్దరు చాలాసేపు ఆలోచించుకుంటూ ఎప్పటికో నిద్రపోయారు. మరుసటి రోజు మాత్రం భారతి ముందుగానే లేచి మాధవిని లేపి చెయ్యను అంటున్న సరే బలవంతంగా పాయసం చేయించి కుమార్కి తాగించిన తర్వాత తృప్తిగా భావించింది. మాధవి భారతికి లెక్క చెప్పి మిగిలిన 2000 ఇచ్చేసింది. భారతి కుమార్ని పిలిచి ఆ డబ్బులు చేతిలో పెట్టింది. కుమార్ అవి జేబులో పెట్టుకుని, మంచి బట్టలు తీసుకున్నారా అని మామూలుగా నార్మల్గా మాట్లాడుతూ ఉన్నాడు. భారతి ఏదో పని ఉందని ఎప్పుడైతే పక్కకెళ్ళిందో గబగబా మాధవి బాగ్ తీసి అందులో 2000 వేసేశాడు.
కుమార్ కోసం టిఫిన్ తెస్తున్న మాధవి అతను తన బ్యాగ్ ఎందుకు తీస్తున్నాడో తెలియక అతని వైపే చూసింది. కుమార్ చేసిన పని చూసి బావ అంటూ మాట్లాడబోతే వస్తున్న అత్తమ్మని చూపించిష్ అంటూ సైగ చేశాడు. అమ్మ ముందు ఏమీ మాట్లాడని మాధవి టిఫిన్ పెట్టడానికి దగ్గరకొచ్చి, నువ్వు మొండి చింపాంజీవి బావా, అస్సలు మాట వినవు అని కోపంగా కుమార్ వినేలా చెప్పింది. ఆ మాటలకు కుమార్ నవ్వుకున్నాడు. కుమార్ గురువారం వెళ్లడానికి బుధవారమంతా ఇంటికి రాకుండా షెడ్లో పనులు చేసుకున్నాడు. మాలతి గణేసు మర్రిపాలెం ముందే వెళ్లారు. గురువారం ఉదయం 10 గంటలకు కార్ తీసుకుని ఇంటికి వచ్చాడు కుమార్. అది తమదే అని తెలిసి భారతి చాలా ఆనందపడి కొబ్బరికాయ తెప్పించి మాధవితో పూజ చేయించి కొబ్బరికాయ కొట్టించింది. కుమార్ కూడా రెడీ అయి మాధవి తెచ్చిన టీషర్టు, వాచి, బెల్ట్ చెప్పులు ధరించి, అత్తమ్మ బాగున్నాయా అని నవ్వుతూ అడిగాడు. కుమార్ని అలా చూడగానే భారతి ఆనందంతో ఉప్పొంగపోతూ, మా నాయనే, మా నాయనే, ఎంత చక్కగా ఉన్నావు, నాదిష్టే తగలేలా ఉంది అంటూ మెటికలు విరిచింది. జీవితం అన్నాక బాధ్యతలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. నీకోసం కూడా ఏమన్నా చేసుకోకపోతే జీవితం విసుగు పుట్టేస్తుంది. ఇలాగే నీకోసం కూడా నువ్వు ఖర్చు పెట్టుకో అంటూ తెగ ఆనందపడిపోయింది. భారతి ఆనందాన్ని చూసి, ఈ అత్త అల్లుళ్ల ప్రేమ ఏంటో నాకు అర్థమే కాదు. అమ్మ ఇంత ఆనందపడుతుంది అని తెలిసి ఉంటే నేనే తెచ్చాను అని చెప్పేదాన్ని అని మనసులో అనుకుంది మాధవి. భారతి వెనకాల కూర్చుని మాధవిని ముందు కూర్చోమని చెప్పేసరికి ఏం మాట్లాడకుండానే మాధవి ముందు కూర్చుంది. కుమార్ భారతి మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో మాధవి కూడా మాట్లాడుతూ చాలా తొందరగానే మర్రిపాలెం వచ్చేశారు. ఇంతకుముందు మాలతి పెళ్లి జరిగిన కళ్యాణమండపమే కాబట్టి చకచక అక్కడికి తీసుకొచ్చాడు కుమార్. మాధవిని చూడగానే మాలతి తెగ ఆనందపడిపోతూ, వచ్చిన దగ్గరనుంచి వీడు ఎవరి దగ్గరికి వెళ్లటంలేదు, నన్ను చంపేస్తున్నాడు, ఇంక నువ్వే ఎత్తుకో అంటూ బుజ్జిని మాధవికి ఇచ్చింది. అమ్మో, మొన్న నీ పెళ్లికి మొత్తం నేనే ఎత్తుకున్నాను. ఇప్పుడు మంచి డ్రెస్ వేసుకొని వచ్చాను. ఇప్పుడు కూడా నన్ను తిరగనివ్వవా అంటూ అరుస్తూనే బుజ్జిని ఎత్తుకుంది మాధవి. భారతి వియ్యపురాళ్లతో మాట్లాడుతూ వాళ్లతోనే తిరుగుతూ ఉంది. మాధవి అక్కడ తిరుగుతున్న ఆడపిల్లల్ని అలాగే చూస్తూ, ఆడపిల్లలంతా చక్కగా రెడీ అయ్యి అటు ఇటు తిరుగుతుంటే నేను మాత్రం పిల్లల కోడిలా ఇక్కడే కూర్చోవాలా అని నసుగుతూ ఉంటే కుమార్ బుజ్జిని ఎత్తుకున్నాడు. మాధవి వాళ్లతో కలిసి పరిచయం పెంచుకుని కలిసి కళ్యాణ మండపం మొత్తం సందడి చేస్తూ తిరిగింది. గణేష్ వచ్చి అందరిని పలకరించి వెళ్ళిపోయాడు.
బుజ్జి కుమార్ దగ్గర ఉండలేక ఏడిస్తే కుమార్ ఊరుకోడని చుట్టూ చూస్తూ మాలతి, మాధవి, గణేష్ని చూసినప్పుడు మాత్రం మా మా అని అరుస్తూ పిలుస్తూ కుమార్ దగ్గరే ఉండిపోయాడు. రేయ్! వాళ్లు ఎత్తుకున్నా నేనెత్తుకున్నా అందులో ఎత్తుకోవడమొకటే. ఇంకేంటి నీ గోల? నోరు ముయ్ అనేసరికి నోరు మూసి చేతితో రమ్మని పిలవడం మొదలుపెట్టాడు. అబ్బో! నీకు చేత్తో పిలవడం కూడా వచ్చేసిందే అంటూ మురిసిపోతూ గుండెలకు హత్తుకొని, ఎందుకురా నన్ను చూసి అంత భయపడతావు? నిన్ను ఎప్పుడన్నా తిట్టానా? ఏమన్నా అన్నానా? ఫ్రీగా ఉండు అన్నాడు. వాడుకూడా ఏదో అర్థమైనట్టు కుమార్ జుట్టంతా పీకి, ముఖమంతా చేతులతో కొట్టి, బుగ్గలంతా నాకి, హమ్మయ్య! పర్వాలేదు కుమార్ నన్ను ఏమి చేయడు అని పరీక్షించుకుని ప్రశాంతంగా మండపంలో ఉన్న జనాల్ని చూస్తూ కూర్చున్నాడు. నిశ్చితార్థం జరుగుతుంటే మాధవి అక్కడే నిలబడి నిలబడి మొత్తం చూసింది. నిశ్చితార్థం అయిపోయిన తర్వాత మాలతి మొహంలో అలసట చూసిన లక్ష్మి, అమ్మా! వచ్చిన దగ్గరనుంచి పనిచేసి అలసిపోయావు. కాసేపు విశ్రాంతి తీసుకో. భోజనాల దగ్గర మేము చూస్తాంలే. మళ్ళీ సాయంకాలం నామకరణముంది అంది. అలాగే అత్తయ్య అంటూ అక్కడ బుజ్జిని ఎత్తుకుని కూర్చున్న కుమార్ దగ్గరికి వచ్చి ఒక కుర్చీ వదిలి ఇంకో కుర్చీలో కూర్చుని బుజ్జిని రమ్మని పిలిచింది. బుజ్జి ఆశ్చర్యంగా అమ్మ దగ్గరికి వెళ్లలేదు. ఏంట్రా ఇందాకనుంచి నేను కనిపించినప్పుడల్లా మా మా అని పిలిచావు. ఇప్పుడేంటి రానంటున్నావు? నీకు బావకి అంటే భయం పోయిందా? నువ్వు బావ ఫ్రెండ్స్ అయిపోయారా? అంటూ నవ్వింది. అవును, మేమిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ అంటూ తన ఒడిలో కూర్చున్న బుజ్జి చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకున్నాడు కుమార్. మాలతి కూడా నవ్వుతూ, బావ, నిన్ను ఓ విషయం అడుగుతాను. అబద్ధం చెప్పకుండా నిజం చెప్తావా? అని అడిగింది. తాను ఏమడుగుతుందో తెలియని కుమార్, అడుగు మాలతి. అబద్ధం ఎందుకు చెప్తాను? నిజమే చెప్తాను. దీనికి నా పర్మిషనెందుకు? అడుగు అన్నాడు. నీకు మాధవి అంటే ఇష్టమా? అని సూటిగా అడిగింది. అది వినగానే ఒక్క క్షణం ఆశ్చర్యపోయి మెల్లగా తలతిప్పి మాలతి వైపు చూస్తూ, ఎందుకు మాలతి అలా అడిగావు? తనకి 2 డ్రెస్సులు కొనిచ్చి 5,000 ఇచ్చాననా? అని తిరిగా అడిగాడు. ఆ విషయానికి ఎందుకు అడుగుతాను బావా? అలా అయితే నాకు 6 లక్షలు పెట్టి పెళ్లి చేశావు.
తనమీద కంటే నామీదే ఎక్కువ ప్రేమ ఉండాలి. కాని తనని చూడగానే నీ కళ్లల్లో ఒక మెరుపు కనిపిస్తుంది. ఇంటికి రాగానే నీ కళ్ళు తనకోసమే వెతుకుతాయి. తను పాల్వంచనుంచి బయలుదేరింది అనగానే 11 గంటలుకి బస్టాండ్కి వెళ్లి కూర్చున్నావు. డ్రెస్సులు కూడా తనకి ఇవ్వకుండా చందనకు ఇచ్చావు. అందుకే అనుకుంటున్నాను, ఒకవేళ నీకు ఇష్టమైతే ఎందుకు బావ అలా దూరంగా ఉంటావు? నీకు తనంటే ఇష్టమని మాధవికి చెప్పవచ్చు కదా అని మాలతి నిదానంగా అడిగింది. ఈ మాటలన్నీ విని కుమార్ ఏమీ మాట్లాడలేదు. అలా కాసేపు ఆలోచిస్తూ ఉన్నాడు. ఏదైనా మాట్లాడతాడేమో అని ఎదురుచూసిన మాలతి తను మాట్లాడకపోయేసరికి, పోన్లే బావ, నాకు ఏదో అనుమానం వచ్చి అడిగాను. నువ్వు ఫీల్ అవుతున్నట్టు ఉన్నావు. ఏమీ చెప్పవద్దులే అంటూ లేవపోయింది. నాకు ఇష్టమా లేదా అని పక్కన పెడితే తనకు అస్సలు ఇష్టం లేదు కదా మాలతి. నా మొహం చూసి నా మనసులో ఉన్నది చెప్పగలిగావు. కాని నా ముఖం చూసి మనసులో ఉన్నది మాధవి అర్థం చేసుకోలేదు కదా. కాని తన మనసులో ఉన్న అయిష్టతను నేను అర్థం చేసుకున్నాను. అలాంటప్పుడు నేను ఇష్టపడినా పడకపోయినా ఒకటే కదా అని మెల్లగా అన్నాడు. ఎందుకు అవుతుంది బావా? చిన్నప్పటినుంచి అలా అరుచుకుంటూ తనకు నచ్చింది చేస్తూ పెరిగింది, పైగా నిన్ను తిట్టుకుంటూ పెరిగింది. కాబట్టి నీ మనసులో ఉన్న విషయాన్ని తను అర్థం చేసుకోలేదు. కాని నువ్వు కూడా అర్థమయ్యేలా చెప్పలేదు, చెప్పట్లేదు కూడా నిష్ఠూరంగా చెప్పింది. ఏం చెప్పను? ఎలా చెప్పను? ప్రతిసారీ నన్ను అపనమ్మకంగా చూస్తుంది. నేను ఏమి చేసినా అందులో పెఘార్థాలు తీస్తుంది. ఏం మాట్లాడినా రచ్చరచ్చ చేస్తుంది. ఇంకేం మాట్లాడతాను? తలదించుకుని బుజ్జి చేతులు పట్టుకుని నిమురుతూ నిదానంగా చెప్పాడు. మాధవి అలా ఉందని నువ్వు కూడా ఇలాగే ఉండిపోతావా? అర్థమయ్యేలా చెప్పవా? చెప్పు బావా, దానికి ఏమీ తెలియదు. పోనీ నేను మాట్లాడనా? వద్దు వద్దు. నువ్వు ఒకవేళ బలవంతంగా ఒప్పించిన అది భవిష్యత్తులో ఎప్పుడైనా అనవసరంగా బావను చేసుకున్నాను, అక్క మాట విని ఒప్పుకున్నాను అంటే నేను చాలా బాధపడతాను. అయినా తను చదువుకోడానికి 2 సంవత్సరాలు ఉంది. అప్పటిలోగా తను నన్ను అర్థం చేసుకుంటుందేమో చూద్దాం. ఒకవేళ అర్థం చేసుకోలేకపోతే? ప్రశ్నించింది. మనం ఏమి చేయలేం. ఇంక తన ఇష్టం. నేనైతే తనని బలవంతం పెట్టను.
తను నా దగ్గర ఉన్నా, దూరంగా ఉన్నా ఆనందంగా ఉండటమే నాకు కావాల్సింది అన్నాడు. నీలాంటి మంచి మనిషిని దూరం చేసుకుని అది అయినా ఎంతకాలముంటుంది? ఎంత దూరంగా ఉంటుంది? చూద్దాం బావా. కాలం దాన్ని మార్చకపోతుందా? నేను అమ్మవారికి ప్రతిరోజూ ఇదే మొక్కుకుంటాను, మా కుమార్ బావ కోరుకున్న మాధవిని తనకు దక్కేలా చెయ్యి అని దండం పెట్టుకుని చెప్పింది. చూద్దాంలే మాలతీ. ఇంకా 2 సంవత్సరాలు టైముంది. అయినా నేనేమీ అసలు ఆశ పెట్టుకోను. నువ్వు కూడా మాధవి మారుతుందని అనుకోకు. లేదంటే ఇద్దరం బాధపడతాం అన్నాడు. ఇద్దరు కాసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. కాసేపటి తర్వాత బావ పాల్వంచలో ఏం జరిగింది అని అడిగింది. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.